సముద్ర తీర ప్రాంతం చూసుకుంటే భారతదేశంలో మనకి బహుశా కేరళ తర్వాత అత్యధిక దాదాపు 1000 కిలోమీటర్ల వరకు సముద్ర తీర ప్రాంతం ఉంది. ఆ అడ్వాంటేజ్ తెలంగాణకు లేదు. ఈ అడ్వాంటేజ్ని ఆంధ్రప్రదేశ్కి ఒక అవకాశంగా మలుచుకోవడం కోసం మన నుంచి ఎట్లాంటి ప్రయత్నాలు ఉన్నాయి?
సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉండడం మన అదృష్టం. రాబోయే రోజుల్లో ఎక్కడైతే ఇలాంటి సముద్ర ప్రాంతం ఉంటే అక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ వస్తాయి, ఎక్స్పోర్ట్స్ సుజావుగా జరుగుతాయి. అందుకే దగ్గర దగ్గర ఏ పోర్ట్లైనా కావచ్చు కానీ ఈ రోజు షిప్పింగ్ హార్బర్స్ అన్ని కలిపి, ఫిషింగ్ హార్బర్స్ ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర ఒక 20 వస్తాయి. ఎవ్రీ 50 కిలోమీటర్లకి ఒక పోర్ట్ ఉండాలని నా కోరిక. ఇప్పుడు దానివల్ల లాభాలు ఏంటని మీరు ఆలోచించినప్పుడు విశాఖపట్నం అభివృద్ధి అయిందంటే తొలుత విశాఖపట్నం పోర్టు, ఇప్పుడు పక్కనే గంగవరం పోర్ట్ వచ్చింది. కాకినాడ ఆ మాత్రం అభివృద్ధి అయిందంటే కాకినాడ పోర్టు వల్ల అభివృద్ధి అయింది. అంత మునుపు అంత అభివృద్ధి ఉండేది కాదు. ఇప్పుడు మచిలీపట్నం వచ్చింది, రామాయపట్నం వచ్చింది, మూలపేట వచ్చింది. కొత్తగా మీరు చూస్తే RCR Mittal port steel plant 1,50,000 కోట్లతో పెట్టే పరిస్థితికి వచ్చాడు. ఫస్ట్ ఫేసే 1,00,000 కోట్ల పైన పెడుతున్నాడు. BPCL 1,00,000 కోట్ల రూపాయలతో రామాయపట్నంలో రిఫైనరీ పెడుతున్నారు. అదే మరి గూగుల్ విశాఖపట్నంలో సముద్రం ఉంది కాబట్టి అక్కడ సీ కేబుల్ తీసుకొని సింగపూర్ కనెక్ట్ చేసి ఒక డేటా సెంటర్, ప్రపంచంలో ఉండే డేటా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అనలిటిక్స్ చేసి ఏఐ ద్వారా మళ్ళా పంపిస్తారు. అలాంటి సెంటర్ ని వాళ్ళు ఒక హబ్ పెడుతున్నారు. ఇది నాలెడ్జ్ ఎకానమీకి ఒక పెద్ద హబ్గా తయారవుతుంది. ఈ రోజు 1 ఇయర్ లో మీరు చూస్తే 9,50,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఎంఓయూలు కానీ లీడ్స్ కానీ వచ్చాయి. ఇవన్నీ వస్తే ఒక 8,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇది కాకుండా ఇప్పటికే ప్రారంభమైనటి 4,95,000 కోట్ల రూపాయలు పనులు ప్రారంభమైనాయి. దీంతో 4,50,000 మందికి ఉద్యోగాలు కూడా వస్తాయి. మళ్ళీ సిఐఐ మీటింగ్, పార్ట్నర్షిప్ మీటింగ్ పెడుతున్నాం. ఇది నిరంతరం జరగవలసినటువంటి కార్యక్రమం. విశాఖపట్నంలో పెడుతున్నాం, మళ్ళీ అక్కడే పెడుతున్నాం.
గతంలో కూడా జరిగాయి అక్కడ.
సెప్టెంబర్ ఆ ప్రాంతంలో పెట్టి మళ్ళీ ప్రపంచం అంతా కూడా తీసుకొచ్చి ఇండియాలో ఉండే ఇన్వెస్టర్స్ అని తీసుకొచ్చి నెక్స్ట్ లెవెల్కి ఎట్లా పోవాలో వెళ్తాం.